అందరికి నమస్కారం అండి. Welcome to Bharat Silks and Sarees. ఇది వచ్చి మన పర్సనల్ ఛానల్ కాబట్టి ఇప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియోలో లైట్ వెయిట్ పొంగల్కి మంచి మంచి ఐటమ్స్ వచ్చాయి. మన ఛానల్ ఇప్పుడు లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి. వచ్చేసి భారత్ సిల్క్స్ అండ్ శారీస్ అండి. ఇది కూడా ఎక్కడంటే మనకి Association Building ఉంది. Association Building పక్కన భారత్ సిల్క్స్ శారీస్. ఇప్పుడు మనకి స్క్రీన్ మీద నెంబర్ ఉందండి. ఇప్పుడు స్క్రీన్ మీద నెంబర్ ఉంది. ఆ నెంబర్కి ఒకసారి ఫోన్ చేయండి. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే మీకు ఒకసారి షాప్కి వస్తే ఫోన్ చేయండి. చూడండి, ఈ రోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్ పొంగల్ కండి. ఇప్పుడు మనకు పొంగల్ ఐటమ్ ఉందండి. ఐటమ్ అంతా మంచి ఆఫర్ లో ఉన్నాయి శారీస్ కూడాను. కంచి లైట్ వెయిట్ దాంట్లో టిష్యూ అనమాట. మనకి శారీ అంతా టిష్యూ వస్తుంది. చూడండి, చీర అంతా వచ్చి మొత్తం అంతా మీనాకారి బూటా వస్తుంది చీర మొత్తం. బార్డర్ చూస్తారు కూడా మీకు బార్డర్ వచ్చి కాంట్రాస్ట్ బార్డర్, పింక్ బార్డర్ వస్తుంది. చూసారు పళ్ళు చూస్తే ఎంత గ్రాండ్ లుక్ ఉందో. ఇదంతా శారీ అంతా మొత్తం పళ్ళు ఇది. చూడండి, బ్లౌజ్ కూడా మంచి గ్రాండ్ స్మాల్ బూటీ స్టైల్లో వస్తుంది. చాలా గ్రాండ్ అండ్ లుక్ ఉంటుంది మనకి. శారీ కూడా జస్ట్ ఎండింగ్ వరకు కూడా మొత్తం ఫుల్ డిజైన్ వస్తుంది శారీ అంతా మనకి మొత్తం. చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో. కావాలి దీంట్లో కలర్స్, డిజైన్స్, కాంబినేషన్స్ కూడా మంచి మంచి ఐటమ్స్ ఉంటాయి దీంట్లో. ఇలా చూడండి, ఇదంతా మీనాకారి డిజైన్ అంటారు. దీంట్లో కలర్స్ చూస్తే మనకి 4 కలర్స్ ఇస్తున్నాను మీకు. ఇంకా డిజైన్స్ కావాలంటే మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి వీటిలో. కలర్స్, డిజైన్స్ అన్ని చాలా చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇంకా చూడండి, వీటిలో అయితే మీకు 4 కలర్స్ చూపిస్తున్నాను మీకు. ఇంకా డిజైన్స్ డిజైన్స్ ఉంటాయి మనకి. ఇది సింగిల్ అంటే సింగిల్ తీసుకోవచ్చు, బల్క్ అంటే బల్క్ కూడా ఇస్తాము. ఇది మనకి కొరియర్ సర్వీస్ కూడా ఉందండి. ఇది యాక్చువల్ గా మరి సింగిల్ సింగిల్ తీసుకోవచ్చు అండి, బల్క్ అంటే బల్క్ కూడా ఇస్తాము. కలర్ చార్ట్స్ కూడా డిజైన్స్ వచ్చి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. ఇప్పుడు దాకా మన షాప్ ను విజిట్ చేయండి. మనకి ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ మీకు ఏకంగా మీకు చూపిస్తే వీడియోలో 1 2 ఐటమ్ 3 టైమ్స్ చూపించవచ్చు. షాప్ విజిట్ చేస్తే 100 గా 200 గా 300-500 శారీస్ మంచి మంచి వెరైటీస్ చూపిద్దాం మనకి వచ్చే షాప్ కోసం. ఒక్కసారి విజిట్ చేయండి. చూడండి, నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది మొత్తం చీర అంతా మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది. మంచి కంచి లైట్ వెయిట్ అనమాట. కంచి లైట్ వెయిట్ టిష్యూ ఇది. చూసారు ఎంత క్లాస్ లుక్ ఉందో మనకి. శారీ కూడా మొత్తం బాగా చీర అంతా మొత్తం లైట్ వెయిట్ వస్తుంది శారీ కూడా. చీర అంతా మొత్తం చూడండి, మీనాకారి డిజైన్ బూటా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మనకి. పళ్ళు చూస్తే ఎంత గ్రాండ్ లుక్ ఉందో. కంచి లైట్ వెయిట్ లో మంచి కంచి ఫోల్డింగ్ వస్తుంది మనకి. ఇది బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ అనమాట. మీకు ఇది కాంట్రాస్ట్ లైట్ వెయిట్ చార్ట్ లో లైట్ కలర్స్ వస్తాయి. దాంట్లో different facial colour chart. Blouse చూస్తే ప్లెయిన్ వస్తుంది. మీరు వర్క్ అంటే వర్క్ చేయించుకోవచ్చు, డిజైన్ డిజైన్ కూడా చేయించుకోవచ్చు మంచిగా. శారీ కూడా మీకు జస్ట్ లాస్ట్ ఎండింగ్ వరకు ఉంటుంది ఆల్ ఓవర్ డిజైన్. శారీ కూడా చూడండి ఎంత క్లాస్ లుక్ ఉందో మీకు. దీంట్లో కలర్స్ కదా కలర్స్ డిజైన్స్ కూడా మంచి నెంబర్ ఆఫ్ కలర్స్ ఇస్తాను మీకు దీంట్లో. ఇలా చూడండి, వీటిలో కలర్స్ చూస్తే కలర్స్ కూడా ఇస్తాను. చూడండి, సేమ్ డిజైన్ లో కలర్స్ కాంబినేషన్స్ వస్తుంది ఇలాగా. అన్ని facial chart pink, red, blue combinations and number of colours అనమాట. ఇదిగోండి, దీంట్లో బ్లూ కలర్ కాంబినేషన్ చూసారు ఎంత గ్రాండ్ లుక్ ఉందో. మొత్తం శారీ జస్ట్ లాస్ట్ ఎండింగ్ వరకు అంతా శారీ ఉంటుంది. మంచి కాంట్రాస్ట్ కలర్స్ ఉంటాయి. మీకు సింగిల్ అంటే సింగిల్ తీసుకోవచ్చు, బల్క్ అంటే బల్క్ కూడా తీసుకోవచ్చు. ఒక్కసారి మీరు వాట్సాప్ నెంబర్ ఉంది కదండి, వాట్సాప్ నెంబర్కి ఒకసారి మీకు శారీ కావాలంటే మీకు టిక్ పెట్టి పంపించండి. వెంటనే మీకు స్క్రీన్ షాట్ చేసి పంపించిన వీడియో కాల్స్ కూడా ఉంది మనకి చేసి మీకు వీడియో కాల్ కూడా చేసి చూపిస్తాం మీకు. డిజైన్స్ ఇంకా చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ కలర్స్ కూడా చాలా ఉంటాయి దీంట్లో. చూడండి, ఈ వీడియోలో థర్డ్ ఐటమ్ అండి. ఇది ఇది కూడా అంతే. ఈ రోజు వీడియోలో మనకి అంత లైట్ వెయిట్ ఇష్యూ చూపిస్తున్నాను. మనకి పొంగల్ ఐటమ్స్ కాబట్టి మంచి లైట్ వెయిట్ ఐటమ్ చూపిస్తున్నాం మీకు. శారీ చూస్తే ఎంత గ్రాండ్ లుక్ ఉందో, ఎంత డిఫరెంట్ డిజైన్ ఇది. చీర అంతా మీకు వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చి మీకు దీంట్లో గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ రెండు డిజైన్స్ ఉన్నాయి దీంట్లో చూడండి. సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది. బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్. మీకు అన్నిటికీ పింక్, గ్రీన్ ఆ కాంబినేషన్స్ వస్తాయి. దీనికి ఏంటంటే స్పెషల్ గా మీకు బ్రౌన్ కలర్ బార్డర్ వస్తుంది శారీ బార్డర్ అది చూసుకుని. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో చూడండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీ కూడా మొత్తం లాస్ట్ ఎండింగ్ వరకు వస్తుంది మేడం, ఫుల్ డిజైన్. ఇలా చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో శారీ కూడా. మంచి క్లాస్ డిజైన్ ఇది, డిఫరెంట్ డిజైన్ మీకు. అన్ని బుట్ట స్టైల్ అన్ని సేమ్ పికాక్ డిజైన్స్ అన్ని వస్తాయి. అలా కాకుండా ఇది మంచి డిఫరెంట్ చార్ట్ వస్తుంది మనకి ఇది. చూసారు దీంట్లో కలర్స్ చూసారు ఎంత క్లాస్ లుక్ ఉంటాయి చూడండి. కలర్స్ కాంబినేషన్ కూడా చాలా మంచి ఐటమ్ ఇది. దీంట్లో వచ్చి 4-5 కలర్స్ ఉన్నాయి మీకు. ఓన్లీ దీంట్లో 4 కలర్స్ చూపిస్తున్నాను మీకు. ఇంకా మన షాప్ కోసం విజిట్ చేయొచ్చు, విజిట్ చేయండి, లేకపోతే స్క్రీన్ షాట్ చేసి పంపించండి. వాట్సాప్ నెంబర్ ఉంది కదా, దీంట్లో కలర్స్ కదా, కలర్స్ పంపిస్తాను. సింగిల్ అండ్ సింగిల్ కూడా కొరియర్ చేస్తాం. బల్క్ అంటే బల్క్ కూడా తీసుకోవచ్చు. మంచి మంచి రీజనబుల్ ఐటమ్స్ మనకి మార్కెట్ మీద, మీకు మార్కెట్ మీద మంచి మంచి ఆఫర్ ఛాన్స్ లో ఇస్తాం మీకు శారీస్. ఒక్కసారి ఇప్పుడు దాకా మన షాప్ విజిట్ చేయండి, మంచి మంచి ఐటమ్స్ చూపిస్తాను. ఇంకా చూడండి ఈ రోజు వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి ఇది. చూడండి శారీ కూడా మంచి చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. శారీ కూడా డిజైన్ చూస్తారు, మంచి కాంబినేషన్స్ కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి దీంట్లో. శారీ వస్తే మొత్తం ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు వచ్చి మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది. శారీ వచ్చి మీకు కాంట్రాస్ట్ బార్డర్ వస్తాయి. శారీ కూడా ఎంత క్లాస్ లుక్ ఉంది అంతా మీకు ఎంత పికాక్ డిజైన్స్ వస్తాయి. ఇలా మంచి కాంబినేషన్స్ శారీ అంతా మీకు ఆల్ ఓవర్ లాస్ట్ ఎండింగ్ వరకు ఫుల్ డిజైన్ వస్తుంది శారీ మొత్తం. చూడండి ఎంత క్లాస్ లుక్ ఉందో శారీ కూడా, చాలా గ్రాండ్ లుక్ ఉంది శారీ కూడా. చూడండి దీంట్లో మనకి కలర్స్ అంటే కలర్స్ డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఇస్తాను మీకు. చూడండి కలర్ చార్ట్ కూడా మంచి కాంబినేషన్స్ కూడా చాలా మంచి కాంబినేషన్స్ శారీ అంతా మీకు. దీంట్లో కలర్ చార్ట్ 4 కలర్స్ ఉన్నాయి, 4-5 కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇంకా మీకు డిజైన్స్ కావాలంటే డిజైన్స్, కలర్ చార్ట్ కలర్స్ ఇస్తాను ఇంకా మీకు. ఇది కూడా మనకి ఇది వాట్సాప్ అయితే వాట్సాప్ లో మీకు ఫోటో తీసి పంపించండి. దాంట్లో దీని కలర్స్ డిజైన్స్ కూడా వీడియో కాల్ అంటే వీడియో కాల్ సర్వీస్ కూడా ఉంటుంది మన దగ్గర. ఒకసారి మన షాప్ కి విజిట్ చేయవచ్చు, ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి కలర్ చార్ట్ డిజైన్స్ కూడా మంచి రీజనబుల్ రేట్స్ లో మంచి ఆఫర్ రేట్ లో ఇస్తాం మీకు. ఒక్కసారి అయితే విజిట్ చేయండి. ఈ రోజు వీడియోలో మనకి పొంగల్కి వచ్చిన మంచి light weight item, tissue item చూపించాము. ఇంకా చూద్దాం మన దగ్గర డిజైన్స్ కూడా చాలా మంచి మంచి ఐటమ్స్ ఉంటాయి చూడండి. ఇలా కాంబినేషన్స్ డిజైన్స్ ఇలాగనేసి ఇంకా మొత్తం number of colours chart designs, meenakari design అంటారు. చూడండి శారీ కూడా ఎంత గ్రాండ్ లుక్ ఉందో శారీస్ ఇలా చూడండి. ఇంకా ఇవే కాకుండా ఇంకా number of colours designs shop లో చూస్తే వెరైటీస్ మొత్తం చాలా మంది మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. దీంట్లో హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయి, పట్టు, లైట్ వెయిట్ ఐటమ్, చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఒకసారి మన షాప్ విజిట్ చేయవచ్చు, ఒకసారి విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ చాలా వెరైటీస్ చూపిస్తాం మీకు. చూడండి వీడియోలో మీకు ఏమైనా శారీస్ ఏమైనా నచ్చింది అనుకోండి, సింగిల్స్ అండ్ సింగిల్స్ కూడా మేము స్క్రీన్ షాట్ చేసి పంపిస్తాము, లేదా వీడియో కాల్ కూడా చేసి పంపిస్తాము. సింగిల్ అండ్ కొరియర్ అంటే కొరియర్ కూడా చేసి మీకు పంపిస్తూ ఉంటాం మీకు. 1-2 డేస్ లో మీకు 2-3 డేస్ లో వచ్చేస్తుంది కూడా మీకు. ఇక్కడ నుంచి మనకి పొంగల్ అండ్ మ్యారేజ్ సీజన్ ఉన్నాయి కాబట్టి మంచి మంచి ఐటమ్స్ అన్ని చాలా మంచి మంచి వెరైటీస్ వస్తాయి. ఇప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.